కాంగ్రెస్ పై బీజేపీ ఎంపీ బండి సంజయ్ కీలక వ్యాఖ్యలు చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశంలో అమెరికా రాజ్యాంగం వస్తుందన్నారు బండి సంజయ్. అలా చేస్తే వ్యక్తుల ఆస్తుల్లో యాభై ఐదు శాతం ప్రభుత్వం తీసుకుంటుందన్నారు. కాంగ్రెస్ నాయకుడు శామ్ పిట్రోడా ఈ విషయం చెప్పారన్నారు బండి సంజయ్. కేసీఆర్ తెలంగాణ ఆత్మ కాదు, రాష్ట్రానికి పట్టిన శని అన్నారు బండి. అంబేద్కర్ను కాంగ్రెస్, బీఆర్ఎస్ అవమానించాయన్నారు బండి సంజయ్.
మేము ఈ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అమెరికా రాజ్యాంగాన్ని, అమెరికా పద్ధతిని తీసుకొస్తాము అన్నాడు. ఏం పద్ధతి అమెరికాదంటే, మనం చచ్చిపోతే మనం చచ్చిపోతానట మన ఆస్తి, పేదోడు ధనికుడు ఏం లేదు, ఎవ్వరు చచ్చిపోయినా ఈ దేశంలో ఎవ్వరు చచ్చిపోయినా వాళ్ళ ఆస్తులకెళ్ళి నలభై ఐదు శాతం మాత్రమే వాళ్ళకిచ్చి యాభై ఐదు శాతం ప్రభుత్వం గుంజుకో, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గుంజుకుంటుందట. నీ అయ్య జాగిరా, నీ తాత జాగిరా గుంజుకోవడానికి? నేను సంపాదించుకుంటే నా ఆస్తి నువ్వెట్లా గుంజుకుంటావు? నేను సంపాదించుకుంటే నా ఆస్తి నువ్వెట్లా గుంజుకుంటావు అక్క? దీనిలో పేదోళ్ళు, ఇలా పేదోళ్ళ పరిస్థితి ఏంది? ఇలా లక్ష రూపాయలు పేదోళ్ళ దగ్గర ఉంటే మనం చచ్చిపోయిన తర్వాత ఆ లక్ష రూపాయలు నలభై ఐదు వేలు ఉంచి ఇంకా యాభై ఐదు వేలట పార్టీలు గుంజుకొని ఇంకో వస్తారట.